అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఒకప్పుడు ప్రతిదానికి ఇతర దేశాలపై ఆధారపడే భారత్ పది ఏళ్ల క్రితం నుండి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా రావడానికి ముందు భారత్ ప్రతిదానికి ఇతర దేశాలపైన ఆధారపడే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ప్రపంచ దేశాలను తనే ఆశ్చర్యపరిచే స్థాయికి ఎదిగింది. గతకాల బలహీనతలను అధిగమించి టెక్నాలజీ, ఎకానమీ, పవర్ అండ్ కాన్ఫిడెన్స్లతో ముందుకు దూసుకుపోతోంది. రక్షణ రంగంలోనైతే శత్రువులకు దడ పుట్టిస్తోంది. శత్రువులెవరు శత్రువులెవరు అంటే పాకిస్తాన్, చైనాలు. వీటికి గుండెల్లో దడ పుట్టించేలా భీకరమైన దూకుడుతో వెలుగుతోంది. డ్రోన్స్, మిసైల్స్, శాటిలైట్స్ లాంటి అనేక రకాల అత్యాధునిక ఆయుధ వ్యవస్థలను స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మిస్తోంది. దేశం గర్వించే నిర్వచనంలా ఇప్పుడు మారింది. ఇప్పుడు భారత్ మరొక ప్రళయాంతకమైన చైనా, పాకిస్తాన్లు అదిరి చచ్చేలాంటి మిసైల్ని నిర్మిస్తోంది. ఈ క్షిపణి పేరు విష్ణు హైపర్సోనిక్ క్షిపణి. భారత్ విష్ణు హైపర్సోనిక్ మిసైల్ని పరీక్షించడానికి ప్రస్తుతం రెడీ అవుతోంది. ఇప్పటి వరకు హైపర్సోనిక్ టెక్నాలజీ అంటే అమెరికా, చైనా, రష్యాలకు మాత్రమే పరిమితం అన్న పరిస్థితి ఉండేది. ఈ మూడు దేశాలు మాత్రమే హైపర్సోనిక్ మిసైల్స్ని తయారు చేసే కింగ్స్ లాగా ఫోజు కొడుతున్నాయి. ఇక విష్ణు హైపర్సోనిక్తో భారత్ కూడా ఈ మూడు దేశాలకు జలకిచ్చి తను కూడా కింగ్ అవబోతోంది. బ్రహ్మోస్ మిసైల్స్ని గురించి మనం తరచూ వింటూనే ఉన్నాం, అది ఒక అద్భుతమైన మిసైల్ అని. బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం, విష్ణుచక్రం వీటికి ఏ విధంగానైతే ఎదురుండదో అదేవిధంగా బ్రహ్మోస్ మిసైల్స్కి కూడా ఎదురే ఉండదు అని మనం ప్రయోగాత్మకంగా చూశాం. బ్రహ్మోస్ మమ్మల్ని పిచ్చ కొట్టుడు కొట్టింది, తట్టుకోలేకపోయాం అని పాకిస్తాన్ స్వయంగా చెప్పుకుంది. ఆపరేషన్ సింధూర్లో పిన్ పాయింట్ ఆక్యురసీతో పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను, ఆ తర్వాత అనేక కీలక స్థావరాలను, ఎయిర్ ఫోర్సులను, అణుస్థావరాలను కూడా డమాల్మనిపించింది. పాకిస్తాన్కి కళ్ళు పేలిపోయేలా చేయడం కూడా చూశాం. సో ఈ బ్రహ్మోస్ లాంటి అద్భుత ఆయుధ వ్యవస్థలను నిర్మిస్తున్న డిఆర్డిఓ ఇప్పుడు అద్భుత సాహసం అని చెప్పదగిన విష్ణు హైపర్సోనిక్ మిసైల్ టెస్టింగ్కి కౌంట్ డౌన్ స్టార్ట్ చేసింది. ఇది not only missile, ఇది ఫ్యూచర్లో యుద్ధంలో గేమ్ చేంజర్ అయ్యే సామర్థ్యం కలిగి ఉంది అంటున్నారు. సెవెన్ మ్యాక్ స్పీడ్ గల విష్ణు మిసైల్ అదరగొడుతుంది, ఏ దేశాన్నైనా వామ్మో అనుకునేలా చేస్తుంది అంటున్నారు. సో ఈ మిసైల్ స్పెషాలిటీ ఏమిటి? ఇది గేమ్ చేంజర్ ఎలా అవుతుంది? రష్యా అవన్గార్డ్ కంటే ప్రతిష్టాకరంగా ఎలా అవుతుంది అనే ఆసక్తికరమైన వివరాలను ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో రీచ్ కోసం దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి స్టార్ట్ చేయడానికి ముందు. విష్ణు అనే పేరుని ప్రస్తుతం ఈ మిసైల్కి ఒక కోడ్ నేమ్గా పెట్టారు. దీని పూర్తి పేరు ఇంకా అఫీషియల్గా ప్రకటించబడలేదు. దీనిని D R D O, D R D L and aeronautical development ఏజెన్సీలు కలిసి డెవలప్ చేస్తున్నాయి. దీనిని హెచ్జివి అండ్ హెచ్సిఎం అంటారు. అంటే hypersonic glide vehicle plus hypersonic cruise missile అని అర్థం. దీని వేగం మ్యాక్ సెవెన్ కంటే ఎక్కువ ఉంటుంది. అంటే గంటకి ఎనిమిది వేల ఆరు వందల కిలోమీటర్లు అని అర్థం. దీని రేంజ్ పదిహేను వందల నుండి రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల వరకు ఉండవచ్చు అంటున్నారు. దీనికి స్క్రామ్ జెట్ ఇంజన్ ఉంటుంది, హైపర్సోనిక్ గ్లైడ్ బాడీ ఉంటుంది, స్టీరబుల్ వింగ్స్ ఉంటాయి. స్టీరబుల్ వింగ్స్ అంటే డైరెక్షన్ చేంజ్ చేయగల సమర్థత కలవి అని అర్థం. ఈ విష్ణు హైపర్సోనిక్ మిసైల్స్ని అగ్ని అండ్ పిఎస్ఎల్వి బూస్టర్స్ నుండి లాంచ్ చేయడం జరుగుతుంది. హైపర్సోనిక్ అంటే సాధారణంగా మ్యాక్ ఫైవ్ కంటే ఎక్కువ స్పీడ్తో ప్రయాణించేవి. మ్యాక్ ఫైవ్ అంటే గంటకు ఆరు వేల ఒక వంద ఇరవై కిలోమీటర్లు అని అర్థం. అంటే సాధారణ మిసైల్స్ కంటే పది రెట్లు ఎక్కువగా ఉంటుంది అని అర్థం. అంచనా వేయలేనంత, అంటే ఏ దేశపు రాడార్స్ కూడా డిటెక్ట్ చేయలేనంత వేగంతోనూ దిశను మార్చుకోగలిగే విధంగానూ ఇవి ఉంటాయి. ఇప్పటి వరకు అమెరికా, చైనా, రష్యాలు మాత్రమే వీటిని తయారు చేసుకున్నాయి. అయితే అన్నింటిలోకి ఇప్పటి వరకు రష్యా వద్ద ఉన్న అవన్గార్డ్ టాప్లో ఉంది. మనం అంతా హైపర్సోనిక్ మిసైల్స్ విషయంగా అయినా, ఇతర defence రంగానికి సంబంధించిన ఏ రకం ఆయుధ వ్యవస్థల గురించి అయినా అమెరికా నెంబర్ వన్ అనుకుంటాం. అయితే చాలా విషయాల్లో అమెరికా నెంబర్ వన్ అయి ఉండవచ్చు, కానీ ఈ hypersonicmissile విషయంలో మాత్రం, అంటే అవన్గార్డ్ విషయంలో మాత్రం ప్రస్తుతం రష్యా నెంబర్ వన్గా ఉంది. రష్యా తయారు చేసిన అవన్గార్డ్ మిసైల్ నెంబర్ వన్గా ఉంది. ఈ రష్యా తయారు చేసిన అవన్గార్డ్ మిసైలే నెంబర్ వన్గా ఉంది. దీనిని అమెరికా, చైనాల రాడార్లు కూడా డిటెక్ట్ చేయలేవు, అడ్డుకోలేవు. అవన్గార్డ్ని రష్యా రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రయోగంలోకి తెచ్చింది. అమెరికా, చైనాలు మాత్రం ఇలాంటి మిసైల్స్కి సంబంధించి ఇంకా ప్రయోగ దశల్లోనే ఉన్నాయి. ఎందుకంటే అవన్గార్డ్ మ్యాక్ ట్వంటీ సెవెన్ అని రష్యా చెబుతూ ఉంది. ఇది అసాధారణమైన వేగం. అమెరికా వద్ద maximum five to eight Mach speed గల ఏఆర్ఆర్డబ్ల్యూ మిసైల్స్ మాత్రమే ఉన్నాయి. చైనా వద్ద five to ten Mach speed గల డిఎఫ్జెడ్ఎఫ్ అను మిసైల్స్ మాత్రమే ఉన్నాయి. ప్రస్తుతం చైనా, అమెరికాలు కూడా రష్యా అవన్గార్డ్స్ లాంటి హైపర్సోనిక్ మిసైల్స్ని తయారు చేసే ప్రోగ్రాంతో బిజీగా ఉన్నాయి. కానీ భారత్ చాలా వేగంగా వేగవంతమైన hypersonicmissile విష్ణుని రెడీ చేసేసింది. టెస్ట్ చేయడానికి కూడా రెడీగా ఉంది. రష్యా వారి అవన్గార్డ్ hypersonicmissile ఇరవై నుండి ఇరవై ఏడు మ్యాక్ స్పీడ్ కలిగి ఉంటుంది. రెండు టన్నుల శక్తివంతమైన అణ్వాయుధాల్ని కూడా మోయగలదు. అంటే రెండు టన్నుల పేలోడును మోసుకు వెళ్ళగలదు. పదివేల కిలోమీటర్లు నాన్ స్టాప్గా ప్రయాణించగలదు.
దారిలో దిశను కూడా మార్చుకోగలదు. టార్గెట్ని హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితత్వంతో స్ట్రైక్ చేయగలదు. ఈ విధంగా అవన్గార్డ్ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మిసైల్గా ఉంది. సో భారత్ ఇప్పుడు ఇలాంటి ఒక హైపర్సోనిక్ విష్ణుని రెడీ చేసింది. విష్ణు హైపర్సోనిక్ కూడా ఎనిమిది నుండి పది మ్యాక్స్ స్పీడ్తో ప్రయాణిస్తుంది. దారిలో దిశను మార్చుకోగలుగుతుంది. పదకొండు వేల కిలోమీటర్ల వేగంతో దూసుకు వెళ్ళి పర్ఫెక్ట్గా టార్గెట్ని కొడుతుంది. పాకిస్తాన్ లేదా చైనాల్లోని ఏ ప్రాంతాన్నైనా ఇది కొట్టగలదు. ఒక టన్ను పేలోడును మోసుకు వెళ్ళగలదు. అణ్వాయుధాలను కూడా మోసుకు వెళ్ళగలదు. ఇదే బ్రహ్మోస్ విషయానికి వస్తే బ్రహ్మోస్ కేవలం రెండు నుండి మూడు వందల కిలోగ్రాముల బరువు మాత్రమే మోసుకు వెళ్ళగలదు. దీనిని బట్టి విష్ణు హైపర్సోనిక్ ఎంత శక్తివంతమైనదో అర్థం చేసుకోవచ్చు. విష్ణు హైపర్సోనిక్కి సంబంధించిన స్క్రామ్జెట్ ఇంజన్ యొక్క వెయ్యి సెకండ్ల గ్రౌండ్ టెస్ట్ ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఇప్పటికే జరిగింది. రెండు వేల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను తట్టుకోగలదు అని కూడా నిరూపించబడింది. దీనిని రకరకాల వేదికల నుండి ప్రయోగించవచ్చు. ల్యాండ్ బేస్డ్ లాంచర్స్ నుండి, ఎయిర్ క్రాఫ్ట్స్ నుండి, నావల్ ప్లాట్ఫామ్స్ నుండి కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేదికల నుండి ప్రయోగించవచ్చు. సో ఇప్పటి వరకు ఇతర దేశాల హైపర్సోనిక్ మిసైల్స్ని చూసి ఆశ్చర్యపోయిన భారత్ ఇప్పుడు స్వయంగా శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించే స్థాయికి ఎదిగింది. ఇది జాతికే గర్వకారణం. విష్ణుతో ఈ విధంగా భారత రక్షణ శక్తి కొత్త శకం వైపుకు అడుగులు వేస్తోంది అని చెప్పవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.